నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, సాధారణంగా ఎక్కువగా కష్టాలు ఉన్నాయి, జీవితంలో ఇబ్బందుల్లో ఉన్నాము అన్నప్పుడు ఎక్కువగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం.
అవును. అవును.
అమ్మవారిని ఎంత కొలిస్తే అంత అనుగ్రహం మనకు ఉంటుంది అంటారు.
అవును.
కొంతమందికి ఇంకా ఏదో చేసేయాలని ఉంటుంది, ఎలానో చేయాలని ఉంటుంది.
అవును.
ఎంత కష్టాల్లో ఉన్నామే, మాకు అమ్మని వెంటనే ప్రత్యక్షమయ్యేలాగా చేసుకోవాలి అంటే ఏవైనా ప్రత్యేకమైన రెమెడీలు ఏమైనా ఉంటాయా?
అవును.
అంటే విపరీతమైన కష్టకాలం నుంచి బయటపడడానికి, అమ్మ తొందరగా ప్రత్యక్షం అవ్వడానికి ప్రత్యేకమైన పరిహారాలు ఏమైనా ఉంటాయా అమ్మ?
హ్మ్. ఉంటుందమ్మా. ఇప్పుడు మనం ఎప్పుడైనా కానీ ఏ కష్టం వచ్చినా ఫస్ట్ అమ్మకే చెప్పుకుంటాం. మన ఇంట్లో సొంత తల్లి దగ్గరనే మాట్లాడతాము.
కదా, అవును,
సో, ఫస్ట్ ఆమెకే చెప్తాం. ఆమెనే మన గురించి అసలు చిన్న ఏ ఒక్క విషయంలో పిల్లలకి ఏదైనా చిన్న బాధ కలిగితే కూడా తొందరగా అమ్మనే రియాక్ట్ అయ్యి మనకు మంచి చేయాలని మొక్కుతది.
చేసి అవును.
అట్లా ఉన్నప్పుడు లోకమాత అమ్మవారు దుర్గాదేవి.
అవును,
ఓకే. అప్పుడు అమ్మవారి దగ్గర మనం ఎంత కష్టాలు ఉన్నా కానీ ఆ తల్లిని అసలు మనం గట్టిగా కోరుకుంటే మనకున్న సమస్యలన్నీ పోతది. చాలా మందిలో అమ్మవారి డివోటీలుగా ఉన్నారు. అంటే లలితాదేవి పూజ, దుర్గా అమ్మవారి పూజలు అన్నీ అసలు చెప్పాలంటే మన వారాహి మాత పూజలు, అమ్మవారి పూజల గురించి ఎక్కువ చేస్తూ ఉంటారు. కానీ దుర్గా అమ్మవారికి స్పెషల్ రోజు ఏందంటే మంగళవారం రోజు.
మంగళవారం.
ఆహ్, అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు మంగళవారం.
ఓకే.
అది కూడా ఏందంటే రాహుకు అధిదేవత దుర్గా అమ్మవారు. ఎప్పుడైనా నవగ్రహాల్లో అన్ని గ్రహాల కంటే రాహు గ్రహం చాలా పవర్ఫుల్గా ఉంటుంది మనం చెప్తూ ఉంటాము. ఆ రాహు వచ్చి ఏందంటే ఇప్పుడు చాలా మందులకు ఈ ప్రయోగాలు చేసేవాళ్ళు, తర్వాత మరీ ఎక్కువ శత్రు బాధల్లో ఉండే వాళ్ళంతా రాహు ఒక జాతకంలో బాగా లేకపోతే అప్పుడుదో సమస్య జరుగుతుంది వాళ్ళకి. సో అప్పుడు ఏమవుతుందంటే రాహుకు అధిదేవత దుర్గా అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారికి మన అంటే నార్మల్గా ఏం చేస్తాం, మంగళవారం మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్యలో సాయంత్రం పూట రాహుకాలం వస్తుంది. ఆ టైమింగ్లో గుడిలో అంటే దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి అసలు నిమ్మకాయలతో దీపం వెలిగిస్తారు. అది చాలా మంచిదే, వెలిగించవచ్చు. అలానే నిమ్మకాయతో దండ, దండ అనేటప్పుడు నూట ఎనిమిది నిమ్మకాయలు తీసుకోవాలి. ఫస్ట్ అది కూడా ఏం చేయాలంటే మనం మొక్కోవాలి. దేని గురించి మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దీపం వెలిగించేసి, అంటే నిమ్మకాయ దీపం వెలిగించేసి ఫస్ట్ అమ్మవారిని అంటే గణపతి మొక్కిన తర్వాత అమ్మవారిని మొక్కుని దుర్గా అమ్మవారి దగ్గర సంకల్పం పెట్టుకోవాలి. అంటే వాళ్ళకి కోరిక ఏది ఇంపార్టెంట్, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ పాపకు పెళ్లి గురించి అనుకుంటారు అనుకోండి, సో అంటే వాళ్ళకి తొందరగా మంచి సంబంధం అనేది సెట్ అవ్వాలని. సరే, అలా సెట్ అయిన తర్వాత ఆ అమ్మవారికి దండ వేస్తా అని చెప్పి మొక్కోవచ్చు. దండ అంటే నిమ్మకాయలతో దండ. అసలు నార్మల్గా దుర్గా అమ్మవారికి నిమ్మకాయ దండ వేస్తే అంతా మంచిది, అసలు అంత ఫలితం ఉంటుంది. అంటే ఎంత నెగిటివ్ ఉంటాయని ఆ నిమ్మకాయల త్రూలో వెళ్ళిపోతుంది అనమాట, ఆ అమ్మవారు తీసేసుకుంటుంది. అందుకని దండ వేయాలి మనం. సో ఇది ఎలా వేస్తామంటే నూట ఎనిమిది ఇప్పుడు వాళ్ళ కోరిక అయిపోతుంది అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ మంగళవారం వెళ్ళి మొక్కేసి వస్తారు. తర్వాత ఇన్ని టైమింగ్ వల్ల మొక్కోవాలి. ఇప్పుడు నాలుగు మంగళవారం లోపల లేదా ఐదు మంగళవారం లోపల అసలు పాపకు సంబంధం సెట్ అవ్వాలని, లేదు వేరే సమస్య ఉంటే కూడా మొక్కోవచ్చు. ఇప్పుడు వాళ్ళకి వేరే ఆర్థిక ఇబ్బందులు ఉంది, ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలా, సో అప్పులు క్లియర్ అయ్యే దాని గురించి అని మొక్కుంటారు అనుకోండి. సో అప్పుడు కూడా ఆ అమ్మవారి దగ్గర కోరిక పెట్టుకోవచ్చు.
ఆ రోజు మంగళవారం రోజే దండ గుచ్చాలి.
ఆ, అయితే ఇది అదే రోజే దండ వేసేది కాదు, ఫస్ట్ మొక్కును వస్తాము, తర్వాత వాళ్ళ కోరిక అయిన తర్వాత ఆ, మొక్కున్న నెక్స్ట్ వెళ్ళి ఆ, అది ఎందుకంటే వాళ్ళకి ఆ పనులు మంచిగా అయిందని అమ్మవారికి దండ వేస్తామని మొక్కోవాలి.
ఆ! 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 ముందు మొక్కుకున్న తర్వాత తీరేక. హ్మ్.
సో అప్పుడు ఏం చేస్తాము, ఆ, మనం నిమ్మకాయలు మార్కెట్లో తెచ్చుకుంటాము, దాన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి. చేసేసి జ- మంచి క్లాత్తో తుడిచేయాలి. తుడిచేసి దాని తర్వాత ఏం చేయాలంటే దానికి ఒక్కొక్క ఇది అంటే మన నిమ్మకాయలు గుచ్చి అసలు దండలాగా తయారు చేసేటప్పుడు అమ్మవారి మంత్రం అంటే అమ్మవారి పేరే మంత్రంగా మనం అనుకుని ఆమెను గురించి చాలా భక్తిగా తలుచుకుని ఒక్కొక్క దండగా అట్లా అంటే ఒక్కొక్క నిమ్మకాయలుగా వేసి నూట ఎనిమిది కాయలు వేసి దండగా రెడీ చేసుకోవాలి. అయితే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర దుర్గా అమ్మవారికి వాళ్ళు వేస్తారని చెప్పి ఒకసారి కనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని టెంపుల్లో వేస్తారు, కొన్ని వేయరు, కొన్ని అయితే కంపల్సరీ వేసే వాళ్ళు ఉంటారు.
ఆ! వేయాలి. ఆ!
అది కనుక్కొని వాళ్ళకి ఏం చేయాలంటే ఆ టైమింగ్లో అక్కడ వెళ్ళి అదే ఒకరోజు మంగళవారము రాహు కాలంలోనే తీసుకెళ్ళి అమ్మవారికి ఆ దండ వేసేసి అసలు అక్కడ అమ్మవారికి అర్చన చేసేసి రావచ్చాము. అవి కాకుండా కొంతమందిలో ఏం చేస్తుంటే అమ్మవారికి చీర కూడా పెడతారు, అలా కూడా వాళ్ళ కోరికను పెట్టి పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఈ దండ వేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఎంత పెద్ద సమస్య ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతుంది. అమ్మవారు ఎట్లనంటే మనకు అన్ని గ్రహాలకి సంబంధించింది, అసలు ఏ ఎంత కష్టాలు ఉన్నా కానీ దుర్గా అమ్మవారు అంటే మామూలుగా చూడండి విష్ణు స్వరూపము, శివుడు, తర్వాత బ్రహ్మ, ఈ మూడు శక్తులు ఉన్న అమ్మవారే దుర్గా అమ్మవారు. అంటే త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు కాబట్టి మనకి ఏ గ్రహాల దోషం ఉంటే కూడా తొలగిపోతుంది. అందుకే దుర్గా అమ్మవారిని మొక్కితే వెంటనే వాళ్ళకి సమస్యల్లోంచి బయటపడతారు.
హ్మ్. అయితే అమ్మవారికి సహస్రనామాలు ఉన్నాయి కదమ్మా.
ఉన్నది
అయితే ఈ సహస్రనామాల్లో ఒక్కటే నామము చాలా పవర్ఫుల్ మంత్రము అంటే ఏముందమ్మా?
అంటే నేనేం చేస్తానంటే వీళ్ళు సహస్రనామం చెప్తారు, కానీ అమ్మవారికి ఆమె పేరుతోనే మన మంత్రం అంటే పలికేది మంచిది.
హ్మ్.
ఇప్పుడు ఒకరికి చూడండి ఎన్నో నేమ్ ఉంటుంది, రెగ్యులర్గా ఏ నేమ్తో పిలుస్తామో దాంతోనే కాదు మనకు అసలు వాళ్ళు రిప్లై ఇస్తారు.
అవును.
ఇప్పుడు మామూలుగా మీకు రెండు నేమ్ ఉండొచ్చు, కానీ ఏ నేమ్ ఎక్కువ వాడతారు అసలు దాన్ని పెట్టి ఓ మన్నే కదా పిలిచారని.
ఆ! ఆ!
అంటే మనకేందంటే ఒక విషయం చూడండి, ఇప్పుడు అమ్మవారిని మనం దుర్గాదేవి కదా మొక్కుతున్నాం ఎక్కువ, సో అదే నామంతోనే మనం కొలిచినామంటేనే చాలా ఫలితం ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
ఓకేనా? సో మనకి ఎప్పుడైనా కానీ ఇప్పుడు మనం వచ్చి చాలామంది అష్టోత్తరం చదువుతారు, అది కూడా అమ్మవారి నామాలే ఉంటుంది అక్కడ.
హ్మ్.
సో వాళ్ళకి కావాల్సింది అందులో ఏంటంటే ఇప్పుడు మనం వచ్చి సహస్రనామం కూడా అంతే, వాళ్ళ అమ్మవారు అసలు నేమ్తోనే ఒక్కొక్క దానికి ఉంటుంది.
అవును.
అదే నేమ్లోనే కొంతమంది పిల్లల పేర్లు కూడా పెట్టుకుంటారు. అంటే పిల్లలు లేదు అసలు చాలా ఇయర్స్గా, దాని తర్వాత అమ్మవారు మొక్కిన తర్వాత పుట్టింది కాబట్టి అమ్మవారు ఆ సహస్రనామంలో ఒక్క నామం పెట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో మనకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ ఇష్టం.
అవును. సో ఒక పేరు మనం ఫిక్స్ అయ్యి అదే నామంతో రెగ్యులర్గా పూజిస్తే పట్టు ఎక్కువ ఉంటుంది, పవర్ ఎక్కువ ఉంటుంది,
అయితే అంతే పిలవాలి, పట్టుగా ఆ! తప్పకుండా ఇప్పుడు. అంత మంచిగా ఉంటుంది.
అంత మంచి
సో, అందుకే మనం ఏందంటే ఎప్పుడైనా కానీ నామం మనం పిలు అంటే పిలవడం అనేది దేనితో మనకి ఏ అమ్మవారి నేమ్ ఏది ఇష్టమో అలానే పలికినా చాలు. అయితే ఎక్కువ చాలా మందిలకి ఏందంటే దుర్గా అమ్మవారు అనేటప్పుడు అందరికీ తెలిసే ఉంటది. ఆ నామం ఎక్కువ మంచిది అన్నమాట. ఎందుకంటే దుర్గా అనే పవర్‌లో అందులో కేతు శక్తి ఉంది. అమ్మవారికి అసలు రాహుకు అధిదేవత. అక్కడ రాహు. అప్పుడు ఏమైతుంది, రాహు కేతుల లోపల ఏ సమస్యలు మనకిప్పుడు సర్పదోషం వల్ల ఏ సమస్య ఉన్నా కానీ అమ్మవారు సాల్వ్ చేస్తాయి కదా! సో, అందుకే అమ్మవారి పేరు అనేది చాలా పవిత్రమైన మంత్రం అది.
అది.
మనం అలానే చేయవచ్చు.
సో మనస్ఫూర్తిగా ఆ నామాన్ని దుర్గమ్మ అనే నామాన్ని.
అవును.
అయితే నిమ్మకాయలతో పాటు, nimmakayala దండతో పాటు ఇంకా ప్రత్యేకంగా ఇంకేమి ఇష్టం అమ్మ అమ్మవారికి?
యాక్చువల్‌గా అమ్మవారికి గాజులు ఉన్నాయి కదా! అంటే దాంతో అంటే మనం వచ్చి గ్లాస్ ఇది ఏమంటారు తెలుగులో మీరు మట్టి గాజులా?
ఎర్రటి గాజులు, గాజు, మట్టి గాజులు, మట్టి గాజు,
ఆ! దాన్ని మనం ఏం చేయవచ్చమంటే దండలాగా తయారు చేయవచ్చు. గాజులతో కూడా దండ వేసుకుంటది అమ్మవారు.
అంటే ఎర్రటి గాజులు, పచ్చ గాజులు ఏవైనా వేయచ్చు.
అంటే మనం ఏ ఆ! పచ్చ ఆ!
మల్టిపుల్
ఏ కలర్ అయినా పర్వాలేదు. అందులో ఏం చేస్తారంటే చాలా వరకు అక్కడ పచ్చ, మనం ఎర్రది రెండు రెండు కలర్ ఎక్కువ ఉంటుంది కదా! సో, అది మా ఉన్న వేయవచ్చు.
మల్టీ కలర్ బ్యాంగిల్స్
అయితే దండలాగా ఒకటొకటిగా వేసి దాన్ని ఏం చేస్తారో తీసుకెళ్ళి అమ్మవారికి అది కూడా దండలాగా వేసి చాలా బావుంటుంది. సో, అమ్మకు ఎట్లానంటే చాలా మందిని చూసారంటే ఆహ్, కొంతమంది దండ అంటే పువ్వులతో దండ వేసేది మన కామన్, మనం అందరూ చూసి ఉంటాము. ఇట్లా గాజులతో వేయవచ్చేమో. తర్వాత ఏందంటే అసలు నిమ్మపండుతో, ఇందులో ఎక్కువ నిమ్మపండు చాలా పవర్ ఉంటుందిమా. అందుకే నిమ్మపండు దండనే వేయమని చెప్పి చెప్తున్నాను.
అంటే ఎన్ని నిమ్మకాయలమ్మా?
అంటే one not eight.
One nought eight నిమ్మకాయలతో దండ గుచ్చి సో వేయాలి.
హ్మ్. అవును. వేయాలి.
ఫస్ట్ వెళ్ళి మొక్కుకుని రావాలి.
అంతే. ఫస్ట్ మొక్కుంటా దాని తర్వాత అవును.
ఆ మొక్కు ఖచ్చితంగా తీరిపోతుంది. సో అంటే మనకున్న బాధను అమ్మకు చెప్పుకోవాలి, అమ్మ తీరుస్తుంది. సో తర్వాత మనం ఈ దండను వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
వేస్తే మంచిగా ఉంటుంది. చాలా మందులు చూసారంటే తమిళనాడులో ఎక్కువ దుర్గా అమ్మవారి టెంపుల్‌లో చూసారంటే దండలు ఎక్కువ నిమ్మకాయ దండనే ఉంటుంది. <chuckles> అంత మంచిగా ఉంటుంది.
అది చాలా సంతోషం అమ్మ. సో అందరికీ ఉన్న ఇబ్బందుల నుంచి బయట తొలగడానికి చక్కటి పరిహారాన్ని అందించారు.
హ్మ్.
Thank you so much. నమస్తే.
నమస్తే.
చూసారు కదండి, మరి ఇది కష్టకాలంలో ఉన్నాము, అమ్మవారిని నమ్మాలి, ఏ నామంతో ఏ రెమెడీ చేసుకుంటే మనకి చక్కటి పరిహారం వస్తుంది అనేది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు కదమ్మా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో, మరో ప్రత్యేకమైన పరిహారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే, మీ జాహ్నవి. అలాగే పర్సనల్గా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ, లేదా మీరు విపరీతమైన కష్టాలతో విసిగిపోయాము, ఒక్కసారి జాతక పరిశీలన ద్వారా తగిన పరిహారాలు మనం చేయించుకోవాలి, తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయొద్దు. వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.